నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక చిన్న పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అద్భుతమైన పసుపు పరిహారం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇలాంటి విషయాలన్నిటితో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. ఎవరి జాతకంలో అయితే గురువు బలహీనంగా ఉన్నాడో వారి జాతకంలో వారికి ఏ పని చేసినా కలిసిరాదు, ఏ పని ముట్టుకున్నా సరైన విధంగా ఉండదు. ధన సంపాదన విషయంలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే ఎంత సంపాదిస్తున్నా కూడబెట్టుకోవాలనుకున్నా కానీ డబ్బు పరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ పరంగా చూసినా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు ఇలాంటివి పడుతూనే ఉంటారు. అంటే అది చిన్న విషయం కానివ్వండి, పెద్దదైనా కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొడవలు వస్తూనే ఉంటాయి. ఇక సంపాదన విషయంలో కూడా అలానే ఉంటుంది. అంటే అయిపోతుంది అనుకున్న పని కూడా ఆగిపోతుంది. ఇలా మీలో ఎవరికైనా జరుగుతుంటే తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మీ జాతకంలో గురువు యొక్క బలం తక్కువగా ఉందని మీరు అర్థం చేసుకుని మీ యొక్క గురు బలాన్ని పెంచుకోవడానికి ఈ కార్తీక మాసంలో ఈ గురువారం రోజున పసుపుతో ఒక చిన్న పరిహారం మీరు చేయడం వల్ల జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చు. మీరు ఏ రకంగా చేయాలనేది చెప్తానండి ఇక్కడ, అదే విధంగా మీరు చేయండి. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి. వీడియో చూసి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ లైక్ వల్ల మీకనే కాక ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళు చూసి చేసుకుని లాభం పొందుతారు. ఇక సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే సమస్యల గురించి అడుగుతున్నారు కదా మీరు, అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ లేదంటే ఒక పూజను కానీ మీకు వీలయ్యి చేయగలిగేదాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుల్ని, రిజల్ట్స్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక మీలో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఏఎల్ఎల్ అనే ఆప్షన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ మాట ఎందుకంటున్నానంటే కొందరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయట్లేదు. అలానే మీ వీడియోస్ నోటిఫికేషన్స్ మాకు రావటం లేదండి అని అంటున్నారు. అందుకని మీరు చేశారా లేదో ఒకసారి చూడండి. చేయనట్లయితే ఆప్షన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలానే వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఎక్కడ ఏ పాయింట్ని కూడా మీరు మిస్ కారు. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళదాము. ఈ కార్తీక మాసం చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. కార్తీక మాసం గురువారం, అందులోనూ శ్రీమన్నారాయణుని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందొచ్చు. కార్తీక మాసంలో ఆ నారాయణుణ్ణి, దామోదరుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో విశేషమైన శక్తి కలిగి ఉంటారు వీరు.
ఇంకా చెప్పాలంటే గురువు యొక్క అధిపతి నారాయణుడు. ఆ నారాయణుణ్ణి ఈ కార్తీక మాసంలో ఇప్పుడు చెప్పే పరిహారంలో భాగంగా మీరు చేస్తే ఆ గురువు యొక్క బలం మీకు పెరుగుతుంది. ఆ నారాయణుడి యొక్క ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఏవైతే మీకు ఇబ్బందులు ఉన్నాయో, చెప్పిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చిన్న పరిహారం అండి, పెద్దగా ఖర్చు లేనిది. ఎలా చెప్తున్నానో అదే రకంగా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి. కావలసిన పదార్థాలు ఇప్పుడు మనం చూద్దాం పరిహారం కోసం. మీరు ముందుగా వీటిని రెడీ చేసుకోండి. ఈ పరిహారానికి ఒక రెండు మట్టి ప్రమిదలు అవసరం ఉంటాయి. అలానే కాటనొత్తులు, ఆవు నెయ్యి, బెల్లం ఒక ప్లేటు, అంటే స్టీల్ కానీ ప్లేట్ అవసరం ఉంటుంది. లోహంతో చేసినవి ఇత్తడివి, వెండి, రాగి ఇలాంటి ప్లేట్స్ ఉంటాయి కదండి పూజకు ఉపయోగించేటివి, దాంట్లో నుంచి ఒక ప్లేట్ తీసుకోండి. ఈ పరిహారాన్ని చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా డబ్బులతో ఇబ్బంది పడుతుంటే తప్పకుండా ప్రయత్నించండి. కానీ మీరు నెలసరి టైంలో మాత్రం చేయకండి. మీరు గురువారం రోజున స్నానం చేసే సమయంలో మీరు స్నానం చేసే బకెట్ నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. అంటే ఈ విధానాన్ని మీరు గురువారం రోజున ఉదయము సాయంత్రము చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే జాతకరీత్యా మీకు గురుబలం పెరుగుతుంది. అంటే ఒక్కసారి చేయగానే అమంతంగా పెరగదండి, మీరు కాస్త వెయిట్ చేయాలి. అది కూడా ఈ కార్తీక మాసం నుంచి మీరు మొదలు పెడితే తొందరగా రిజల్ట్ వస్తుంది. ఎంతో కొంత మార్పు అయితే కనిపిస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు చేసిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది, ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు అన్నది మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. అలానే ఈ పరిహారం విషయంలో ధనానికి సంబంధించిన లోపాలు ఉంటే కనుక తప్పకుండా వాటి నుంచి బయటపడతారు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. స్నానం చేసే సమయంలో గురువారం రోజున చిటికెడు పసుపుని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. దానివల్ల ఎవరికైతే గురుబలం లేదో, గురుబలం లేకపోతే మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మీ యొక్క ప్రతి ఒక్క విషయంలోనూ రక్షణగా ఉంటుంది ఈ పరిహారం. దీన్ని ప్రతి గురువారం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకు వచ్చే ఈ కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజున చేస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. తర్వాత ఏంటంటే ఆ రోజున స్నానం చేసిన తర్వాత తెలిసి కానీ తెలియక కానీ నలుపు రంగు బట్టల్ని, ఎరుపు రంగు బట్టలను మాత్రం కట్టుకోకండి. పొరపాటున కూడా కట్టుకోకండి. ఈ విషయం మీరు కాస్త గుర్తుపెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజున అస్సలు వేసుకోకండి. మీకు వీలైతే ఆ రోజున తెలుపు రంగు బట్టలు కానీ పసుపు రంగు బట్టలు కానీ ఇలాంటి వాటిని వేసుకోండి. ఒకవేళ లేవండి మా దగ్గర అలాంటి రంగు బట్టలు, అంటే పసుపు రంగు తెలుపు రంగు బట్టలు లేవండి, మరి ఎలా అంటారేమో, చిన్న కర్చీపు, పసుపు రంగులో ఉన్న కర్చీపునైనా సరే మీ దగ్గర ఆ రోజంతా కూడా పెట్టుకొని ఉంచుకోండి. ఆ రకంగా మీరు చక్కగా బట్టలు కట్టుకొని పూజా మందిరంలోనూ అలానే తులసి మొక్క దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. మరి మా ఇంట్లో తులసి మొక్క లేదండి ఎలా అంటారేమో, తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర ఆవు నేతితో దీపారాధన చేయండి.
తర్వాత ఏం చేస్తారంటే మీరు ఒక చిన్న బౌల్లో కాస్తంత పసుపు తీసుకోండి. దాంట్లో మంచినీరు పోసి కాస్త పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. ఇక దాంట్లో ఇంక ఎలాంటివి కూడా మిక్స్ చేయనవసరం లేదు. కేవలం నీటిని మాత్రమే వేసి కాస్తంత మీరు పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. చెప్పుకున్నట్టుగా స్టీల్ కాని ప్లేట్ తీసుకోండి. ఈ పసుపుతో చక్కగా స్వస్తిక్ గుర్తు వేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదండి స్వస్తిక్ గుర్తు ఎలా వేయాలో, అదే రకంగా వేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ రకంగా వేయండి. ఎవరికైతే గురుబలం తక్కువగా ఉండి ఈ సమస్యలతో బాధపడుతున్నారో, ఒకవేళ మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉందన్నది మీకు తెలిసినా తెలియకపోయినా కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందే కానీ చెడైతే జరగదు. చేసుకోండి ఇలాంటి సమస్యలు ఉన్నవారు. ఈ రకంగా మీరు స్వస్తిక్ గుర్తు ప్లేట్ మీద వేసిన తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకోమని చెప్పాను నేను. ఆ మట్టి ప్రమిదలు మీరు ఏం చేస్తారంటే ఈ స్వస్తిక్ గుర్తు మీద ఒక మట్టి ప్రమిది మీద ఒక మట్టి ప్రమిద పెట్టండి. అయితే ఈ మట్టి ప్రమిదలు కొత్తవే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న పాత ప్రమిదలనే తీసుకొని కాస్త శుభ్రపరిచి పెట్టుకోండి. మరీ జిడ్డు పట్టినవి కాకుండా కాస్త బాగున్నవే తీసుకోండి. వాటిని ఉపయోగించుకోవచ్చు ఈ పరిహారానికి. ఆ రకంగా మీరు చక్కగా రెండు ప్రమిదల్ని స్వస్తిక్ గుర్తు మీద పెట్టండి. ఇదంతా మీరు ఎప్పుడు చేయాలంటే ఉదయం లేచి చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేసి తెలుపు రంగు బట్టలు కానీ పసుపు రంగు బట్టలు కానీ కట్టుకొని ఉదయం పూట ఇప్పుడు చెప్పే ఈ పరిహారపు దీపారాధన చేయాలి మీరు. ఈ రకంగా రెండు మట్టి ప్రమిదలు పెట్టిన తర్వాత తెల్లటి ఒత్తులు ఒక రెండు వేసి ఇక్కడ నేను చూపించిన విధంగా వేసి ఆవు నెయ్యి వేసి దానిలో ఒక చిటికెడు పసుపు వేయండి. ఇక్కడ చేసే పద్ధతి అంతా కూడా గురుబలం కోసం చేసుకునేది కాబట్టి పసుపుతో చేస్తున్నాం. ఆ గురుబలం తక్కువగా ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఆ గురుబలం పెంచుకోవడానికి ఈ పరిహారం చేస్తున్నాం పసుపుతో. అలా వేసి శ్రీమన్నారాయణుని మనసులో మీ యొక్క కోరికలు అన్నీ కూడా ధనానికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి, సమస్యలన్నీ కూడా పోవాలి అని చెప్పి దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయడానికి ముందే మీరు కోరికలు కోరుకోవాలి. కోరుకున్న తర్వాత దీపారాధన చేసిన తర్వాత స్వామివారి ముందు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. మీకు వీలైతే అరటి పండ్లను పెట్టచ్చు. అది కూడా పసుపు కలర్లో ఉన్న అరటి పండ్లనే పెట్టండి. పెట్టిన తర్వాత స్వామివారిని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని మీరు ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. తర్వాత అమ్మవారి యొక్క నామాలు, లక్ష్మీ అమ్మవారి నామాలు కానీ, అష్టోత్తర శతనామావళి కానీ, లేదంటే ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత అమ్మవారి దగ్గర అక్కడ పెట్టిన ఆ బెల్లాన్ని మీరు ప్రసాదంగా తీసుకుని అలానే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ ప్రసాదాన్ని పెట్టాలి. అంటే ఆ బెల్లంలో కొంత భాగాన్ని మీరు తీసుకోండి ప్రసాదంగా, మరికొంత భాగాన్ని మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టి ఆ తర్వాత మిగిలిన ఆ ప్రసాదాన్ని మీకు అందుబాటులో ఉంటే కనుక గోమాతకు తినిపించండి.
ఒకవేళ మీరు అరటి పండ్లను పెడితే అరటి పండులో నుంచి ఒక పండుని ఆవుకు నైవేద్యంగా సమర్పించండి. ఇదంతా మీరు ఎప్పుడు చేయాలి? ఉదయం చేయవలసిన పరిహారం ఇది. ఈ టైంలోనే మీరు చేయాలి. ఇక ఈ పరిహారపు భాగంలో నియమాలు ఏంటంటే నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఇంకా ఆ రోజున మద్యం తీసుకోకూడదు, అంటే కొంతమంది తీసుకునేవారు ఉంటారు. ఇంకా మాంసం అంటే నాన్ వెజ్ లాంటిది మాత్రం ఎవరు కూడా తీసుకోకూడదు ఆ రోజున. అలానే సాయంత్రం కూడా మీరు చక్కగా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేసి ఇప్పుడు చూపించిన విధంగా మళ్ళీ స్వస్తిక్ దీపారాధన చేసుకొని నైవేద్యంగా బెల్లం పెట్టి అమ్మవారి నామాలు స్వామివారి నామాల్ని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే గనక ఈ రకంగా దీపారాధన చేశారు కదండి స్వస్తిక్ మీద, మీ తులసి మొక్క మొదట్లో ఆ వెలుగుతున్న ఆ దీపాన్ని తీసుకువెళ్ళి, అంటే ఆ మట్టి ప్రమిదిని తీసుకువెళ్ళి తులసి మొక్క దగ్గర పెట్టండి. ఇక ఆ రకంగా పెట్టేసిన తర్వాత కొంతసేపటికి దీపం కొండెక్కుతుంది. ఎప్పుడైనా కొండెక్కుతుంది. అలా కొండెక్కిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు స్వస్తిక్ గుర్తు పసుపుతో వేశారు కదా ప్లేట్ మీద, దాని మీద కొద్దిగా నీరు పోయండి. నీరు పోసి అంటే ఒక రెండు మూడు స్పూన్లు పోయండి నీరు. ఆ పసుపు అంతా కూడా చక్కగా ఆ నీటిలో కలిసేలా చేయండి. ఆ పసుపు నీటిని మీరు మీరు డబ్బులు దాచుకుని బీరువా దగ్గర కాస్త చల్లండి. అలానే మీ ఇంటి గుమ్మం దగ్గర కూడా కాస్త చల్లండి. ఇలా చల్లడం ఎప్పుడు చేస్తారు అంటే తులసి మొక్క దగ్గరికి తీసుకువెళ్ళి దీపారాధన పెడతారు అక్కడ, అంటే ఆ మట్టి ప్రమిదన పెడతారు, వెలుగుతున్న మట్టి ప్రమిదన పెడతారు. కొంతసేపటికి దీపం కొండెక్కిపోతుంది. తర్వాత స్వస్తి గుర్తులో కాసిన్ని నీళ్లు పోసి అప్పుడు మీరు చిలకరించాలి ఈ రకంగా. తప్పకుండా ఈ కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజున ఈ రకంగా బకెట్ నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. అలానే సాయంత్రం చెప్పుకున్న విధంగా దీపారాధన నైవేద్యం పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ నైవేద్యాన్ని తీసుకోవాలి. ఈ రకంగా మీరు ఈ పరిహారాన్ని ప్రతి గురువారం చేస్తూ ఉంటే మీ యొక్క గురుబలం పెరుగుతుంది. అంటే ఈ కార్తీక మాసంలోనే కాదండి, ప్రతి గురువారం చేస్తూ ఉండండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారం ఎలా పనిచేస్తుందంటే చెప్పక్కర్లేదండి, అంత బాగా పనిచేస్తుంది. అంటే ధనానికి సంబంధించిన, మానసికమైన సంబంధించిన మీకు జాతకరీత్యా గురువు బలహీనంగా ఉండి మీరు అనుకున్న పనులు కొన్ని ఇబ్బందులు పడుతున్నా కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఖచ్చితమైన మార్పునైతే చూస్తారు. కాస్త మీరు గమనించండి, మీకే అర్థమవుతుంది. ఈ కార్తీక మాసం ఎంతో విశిష్టమైంది. అలాంటి కార్తీక మాసంలో వచ్చే గురువారం మరింత విశిష్టమైంది. ఒకవేళ మీరు అనొచ్చు, మేము అదర్ ఫారెన్ కంట్రీస్లో ఉంటున్నామండి, మాకు కాస్త కుదరని పని ఇదంతా చేయడం అంటారా? కనీసం మీరు ఒక చిటికెడు పసుపుని స్నానం చేసుకుని నీటిలో వేసుకుని ప్రతి గురువారం చేయండి, మంచి ఫలితాలు కలుగుతాయి. మంచి పరిహారం చెప్పారని మీరే చెప్తారు. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఇక ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అనేది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటూ చూస్తుంటే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.